హాయ్ అండి, క్రేజీ అభి ఛానల్లో ఈరోజు వచ్చేసి ఫిష్ ఫ్రై అయితే చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి నేను ఈ ఫిష్ అయితే తీసుకున్నానండి, క్లీన్ చేసి. ఇప్పుడు వీటిలోకి అయితే మసాలాలు అయితే యాడ్ చేసుకుందాం. ముందుగా అయితే సాల్ట్, రుచికి సరిపడగా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి వచ్చేసి ధనియాల పొడి, అలాగే పసుపు, అలాగే ఇందులోకి వచ్చేసి కారం, కొద్దిగా గరం మసాలా. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా ఫిష్కి అయితే పట్టించుకుందాం. ఇలా బాగా ఫిష్కి అయితే ఉప్పు కారాలు పడతాయండి, పట్టించుకోవాలి లోపల వరకు. ఇలా బాగా పట్టేలాగా పట్టించుకుందాం ఫిష్కి అయితే. ఉప్పు కారాలు ఇలా పట్టించిన తర్వాత బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల దాకా కార్న్ఫ్లోర్ అయితే యాడ్ చేసుకుందాం. మనం పట్టించిన మసాలా అయితే వదులుకంట ఉంటుంది, నూనెలో మసాలా విడకంట ఉంటుందండి. అలాగే కొద్దిగా బియ్యం పిండి, కొద్దిగా కరకరలాడుతూ రావాలంటే బియ్యం పిండి అయితే యాడ్ చేసుకోవాలి. బియ్యం పిండి కార్న్ఫ్లోర్ అయితే వేసుకున్నాను కదండి. ఇప్పుడు బాగా కలుపుకుందాం. ఉప్పు కారాలు అయితే ఇలా పట్టించుకున్నాం కదండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన అయితే పెట్టుకుందాం. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని ఆయిల్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ వేడయింది. ఇప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చేపల ఫ్రై అయితే చేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ అయితే వేడయిందండి. ఇప్పుడు ఫిష్ అయితే వేసేసుకుందాం.
ఎన్ని పడితే అన్ని చేప ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోండి. వేసిన వెంటనే గరిటె పెట్టి కలపొద్దండి, ఒక నిమిషం పాటు ఉంచితే మనకి చేపలు అయితే విరక్కంట వస్తాయి. ఇప్పుడు రెండో వైపు కూడా టర్న్ చేసుకున్నానండి. ఒకవైపు అయితే ఫ్రై అయింది, రెండో వైపు కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవైతే ఫ్రై అయిపోయాయండి. ఫిష్ అయితే తీసుకుందాం. చూసినట్టుగైతే మనకి ఇలాగ ఫ్రై అయిపోయింది. సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు రెండో వాయి కూడా వేసుకున్నానండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేపలు ఫ్రై చేసుకుంటే లోపల వరకు కుక్ అయ్యి మనకి చాలా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు ఇవి కూడా ఫ్రై అయిపోయాయండి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. బాయ్ అండి, బాయ్.